బాబుగారు kaakaraparruలో ఉండేవారు. మీకు తెలుసండి, kaakaraparruలో ఉండేవారు. kaakaraparruలో రోడ్డు రోడ్డుకిని మెయిన్ రోడ్డుకిని మధ్యలో తోట ఉండేదండి. ఆ తోట ఉండేదండి ఆయన. అక్కడ తోట ఉందండి ఆయన. ఆ తోటమ్మటే మనం లోపలికి వెళ్ళాలండి kaakaraparru. మా బాబాయ్ గారు సంస్కృత పండితులండి.
హ్మ్.
జోస్యుల రామసుబ్రహ్మణ్య శాస్త్రి గారని మా బాబాయ్ గారు అక్కడ సంస్కృత పండితులు, kaakaraparru హై స్కూల్లో సంస్కృత పండితులుగా చేసి తర్వాత అక్కడే రిటైర్ అయ్యారు. ఆయన తర్వాత గుమ్మలూరు వచ్చిన గుమ్మలూరులో రిటైర్ అయ్యారు. పాలకొల్లు దగ్గర గుమ్మలూరు ఉంది, గుమ్మలూరులో రిటైర్ అయ్యారు. అక్కడే కొన్నాళ్ళు పనిచేసింది kaakaraparruలో. ఆ kaakaraparruలో ఉన్నప్పుడు ఈ బాబుగారు కూడా అక్కడ ఉన్నారండి. కానీ మా బాబాయ్ గారికి అంత తెలియదండి మా బాబుగారి గురించి, అక్కడ ఉన్నా కూడా.
ఆ!
కానీ తెలుసు తెలుసు కానీ ఈ రకమైన పందాలో ఆయన ఉంటారన్న విషయం తెలియదండి. అయితే నాకు మాత్రం ఆయన పరిచయమే కదండి. ఇది కూడా ఒక మా ఫ్యామిలీ గురించేనండి. ఇది కూడా మా ఫ్యామిలీకే. kaakaraparruలో మా బాబాయ్ గారికి ఫంక్షన్ వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ ఒకటి జరిగిందండి. ఆ ఫంక్షన్కి రమ్మన్నారు. అప్పుడు మా నాన్నగారు హైదరాబాద్లో పనిచేస్తున్నారు.
హ్మ్.
నేను, మా అన్నయ్య, మా వదిన గారు, మా అమ్మగారు మొత్తం నలుగురం వెళ్ళామండి. kaakaraparru వెళ్ళామండి. అక్కడ దర్శనం చేసుకుని అదే మొత్తం ఫంక్షన్ అంతా చూసుకుని వచ్చేటప్పటికి సాయంత్రం నాలుగు నాలుగున్నర అయింది. వచ్చేటప్పటికి రోడ్డు మీదకి వచ్చాను. నడుచుకుంటూ రోడ్డు మీదకి వచ్చాను. అమ్మ ఇక్కడేనమ్మా తోటమ్మ, బాబుగారి తోటని చూపించాను మా అమ్మగారు. కొంచెం రోడ్డు మీదకి వచ్చేటప్పటికి కరెక్ట్గా బస్సు అదే మన Bhimavaram వచ్చే బస్సుకు వెయిట్ వెయిట్ చేయడం కోసం అక్కడికి వచ్చాం. సరిగ్గా అక్కడికి వచ్చేటప్పటికి కారు ఉందండి, వైట్ కారు. అది బాబు గారిదే.
హ్మ్.
అది నాకు నెంబర్ బట్టి తెలిసిపోతుంది కదండి. బాబు గారు ఇది బాబు గారిలా ఉందండి కారు, బాబు గారే కదా, బాబు గారే అని పక్కన చెయ్యి ఇలా ఉందండి. బాబుగారు బాబుగారు లోపల ఉన్నారు.
లోపల ఉన్నారు. హ్మ్.
చెయ్యి ఇలా కనపడింది. సిగరెట్ తాగుతున్నాను, సిగరెట్ పొగొస్తుంది, సిగరెట్ పొగొస్తుంది. ఇలా బయట బయట ఇలా చెయ్యి పెట్టి ఉంచారు. ఏంటి బాబుగారు కారులో ఉంది, బాబుగారు బాబుగారు కాదు కదా, ఒకసారి చూద్దాం అని చెప్పి ఎదరికి వెళ్ళానండి. బాబుగారి దగ్గర ఎదరికి వెళ్ళాను. ఎదరికి వెళ్ళేటప్పటికి బాబుగారు, బాబుగారు నమస్కారం అన్నాడు. ఆయన ఏం మాట్లాడలేదండి. అలా ఊరికే అలా చూస్తున్నాడు అంతే. ఆయన ఏం మాట్లాడలేదు, ఆయన ఏం మాట్లాడలేదు. కానీ ఆ తర్వాత మా వెనకాల మా అమ్మగారు, మా వదిన గారు వాళ్ళందరూ వచ్చారు. మా అన్నయ్య కూడా వచ్చాడు. అరే బాబుగారు రా అని వాడికి నెమ్మదిగా చెప్పాను బాబుగారి గురించి. బాబుగారు రా అని. అమ్మా బాబుగారు అమ్మా అన్న. బాబుగారా అవునా అని మా అమ్మగారు ఏం చేశారంటే ఆ డోర్ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశారు.
హ్మ్.
హ్మ్. బాబుగారు నమస్కారం. మా అమ్మగారిని ఏమనలేదు. ఆశీర్వదించారు. ఇలా చెయ్యి ఊపారండి. ఇలా చెయ్యి ఊపారు. చెయ్యి ఊపేటప్పటికి నమస్కారం ఇంకేం మాట్లాడలేదు. నమస్కారం పెట్టేసి అలా ఒక్కసారి ఆయన్ని చూసుకొని మళ్ళీ కారు పక్కకొచ్చేసి మళ్ళీ నేనెళ్ళానండి. మళ్ళీ ఎదరికెళ్ళి నమస్కారం బాబుగారు అంటే నాకేసి ఏం చూడట్లేదు. నాకేసి ఏం మాట్లాడట్లేదు. అలా ఉంటున్నారంతే తప్ప ఏం చే అంటే నాకు తర్వాత అర్థమైన విషయం ఏంటంటే ఆహ్, అలా చూస్తాను తప్ప అలాగే అక్కడే కారు ఎదురు నుంచున్నాను. అలాగే నుంచొని చూస్తున్నాను. ఆయన నన్ను చూస్తున్నారు. నేను ఆయన్ని చూస్తున్నాను. సిగరెట్ మాత్రం కాలుతూనే ఉందక్కడ. తర్వాత సిగరెట్ అయిపోయిన తర్వాత లోపల చేయి పెట్టుకున్నారు. ఆహ్, కారు ఇంకా స్టార్ట్ చేయమన్నారు. ఇంకా వెళ్ళిపోయాను. కారు వెళ్ళిపోయింది. నాకప్పుడు అనిపించింది ఏంటంటే, నాకు మా అమ్మకైతే ఇలా పెట్టావు నువ్వు, నాకెందుకు పెట్టలేదంటే త తర్వాత అర్థమైందండి. అమ్మని ఆశీర్వదిస్తే మొత్తం ఫ్యామిలీని అందరిని ఆశీర్వదించినట్టే కదా! అని అనుకున్నాను. మరి అమ్మని ఏమన్నారంటే అమ్మ గౌరవం పెద్దవిడని ఒక గౌరవం ఇచ్చారేమో అమ్మకి అని అనుకున్నాను. అంటే పెద్దవాడిని ఆశీర్వదించారు కదా! పెద్దవాడిని ఆశీర్వదిస్తే మనందరిని ఆశీర్వదించినట్టే కదా! అంటే ఫ్యామిలీలో పెద్దావిడ. ఆవిడని ఆశీర్వదించింటే మనందరిని ఆశీర్వదించినట్టే కదా! ఇంకా మనకేం స్పెషల్‌గా ఆశీర్వదించడం ఏమిటి అని నాకు అనిపించిందండి.
హ్మ్.
అలా బాబుగారు మా ఫ్యామిలీని ఆశీర్వదించారు. ఆ ఆ రూపేణ kaakaraparruలో. మా అమ్మ అదే మా అమ్మగారు చూడటం. ఇంక మా అమ్మగారు పాపం మళ్ళీ ఇంకెప్పుడు చూడలేదు. బాబుగారు నా రూపంలో అలా చూసారు. అంటే మా కోసమే అక్కడ ఉన్నారా?
ఆగారని.
ఆగారా? అని అంతసేపు అని. మా అమ్మగారు చూసి వెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాలు, ఆ పది నిమిషాలు కూడా అక్కడే ఉందండి. ఆహ్, ఆ! చూసి నేను అలాగే ఎదురు నుంచొని ఉన్నాను. అలాగే చ చూసి దండం పెట్టుకుంటూనే ఉన్నాను. అలా ఆయనకే చూస్తూనే ఉన్నాను. కానీ ఆయన నాకేసి చూడట్లేదు, చూస్తాడు కానీ మాట్లాడట్లేదు. ఏమని అంటే ఆహ్, మీ ఫ్యామిలీని నేను తప్పకుండా చూస్తానురా, ఏం పర్వాలేదు అన్నట్టుగా ఆయన నాకు ఆ భావాలు అలా కలిగాయండి నాకు ఆ టైములో. ఆహ్, ఇంకా తర్వాత కారు వెళ్ళిపోయిన తర్వాత మేము ఆహ్, Bhimavaram వచ్చేసామండి. ఆహ్, ఈరోజు అద్భుతమైనటువంటి అమ్మ నీకు దర్శనమైందమ్మా. నీకు మామూలు విషయం కాదు. అసలు అలాంటి వ్యక్తి దర్శనం అవటం అనేది సామాన్యమైన విషయం కాదు. అసలు నీ నీ జన్మ ధన్యమైందమ్మా. నిన్ను ఇలా ఆశీర్వదించడం మన ఫ్యామిలీని ఆశీర్వదించారమ్మా. అంతకన్నా ఇంకేం కావాలమ్మా మనకి?
హ్మ్.
గొప్ప ఆశీర్వచనం లభించిందమ్మా. ఆయన ఎవరో కాదు, సాక్షాత్ దత్తాత్రేయుడే.
హ్మ్.
దిగంబరుడు అవతారం ఎత్తారమ్మా. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని అంటూ ఉంటాం మనం. అటువంటి వాడు దత్తాత్రేయుడు కాక మరి ఏంటమ్మా? మనకు దత్త భక్తులు దత్తాత్రేయుడు నమ్ముకుని ఉన్నాం కాబట్టి ఆయన మనల్ని ఆశీర్వదించారమ్మా. అంతకన్నా ఇంకేం కావాలి మనకి ఈ జన్మకి అని చెప్పి, అవునరా నిజమేరా అందండి మా అమ్మ. నిజమేరా, నాకంత దృష్టి బాలేదు, నువ్వు చెప్పిన తర్వాత నాకు తెలుస్తుందిరా అంది పాపం మా అమ్మ.
హ్మ్.
చాలండి ఈ ఈ మూడు ఘట్టాలండి మా మా మనని ఆశీర్వదించడం ఒకటి, మా అమ్మగారిని ఆశీర్వదించడం నా జీవితంలో నేను మర్చిపోలేను. ఈ రెండు ఘట్టాలు కూడా. ఇది kaakaraparruలో జరిగింది.
ఇంకొకసారి ప్రస్తావన ఎక్కడొచ్చిందంటే, పరోక్షంగా అనుభవం జరిగిందని చెప్పి మీకు ఇందాక చెప్పాను నేను. పరోక్షంగా అనుభవం ఎలాగంటే, ఒకరోజు నేను నాకు చిలకలపూడి పంచ మచిలీపట్నం ఐడియా ఉందండి? చిలకలపూడి పాండురంగడి ఆలయం. నేను అప్పుడప్పుడు పాండురంగడి ఆలయానికి వెళ్తూ ఉంటాను. మా నాన్నగారు నేను కూడా వెళ్తూ ఉండేవాడిని. మా నాన్నగారు పాండురంగడి మహాప్రీతి అండి. పాండురంగడిదంటే ఏ పని ఎంత పని ఉన్నా సరే వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అంత ఇది ఉంది ఆయనకి పాండురంగడు అంటే. అయితే ఒకరోజు నేను అనుకోకుండా ప- మచిలీపట్నం వెళ్ళానండి. మచిలీపట్నం వెళ్ళి చిలకలపూడి అక్కడ పని చూసుకుని చిలకలపూడి వచ్చానండి. చిలకలపూడి పాండురంగడి ఆలయంలో దర్శనం చేసుకున్నాను చక్కగా. అంతా బాగా జరిగింది. అక్కడ ఉపాలయాలు కొన్ని ఉన్నాయి చుట్టూరా, అవి చూసుకుంటూ వస్తున్నానండి. సాయి అక్కడ సాయిబాబా గుడి ఉంది. ఆ సాయిబాబా గుడి చూసుకుని అవన్నీ వస్తున్నాను. వస్తుంటే ఒక చోట ఒక ఉపాలయంలో అండి కొంత ఒక ఐదు ఆరు మనుషులు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు మాట వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనం గమనించం కదండి. అలా వాళ్ళని దాటుకుంటూ వెళ్తున్నాను. బాబుగారు ఇలా ఆశీర్వదించారా, బాబుగారు ఇలా మనల్ని ఎంత బాగా చూసుకున్నారా బాబుగారు అని మాటలు వినపడ్డాయి. బాబుగారు మనల్ని ఎక్కడండి, చిలకలపూడి పాండురంగడి ఆలయంలో ఆ ఉపాలయాల దిక్కు బాబుగారు అంటున్నారేంటి అని మళ్ళీ వెనక్కి తిరిగానండి. వెనక వెనక్కి తిరిగాను. ఎవరబ్బా వీళ్ళు ఐదుగురు ఆరుగురు ఉన్నారు అక్కడ. ఏంటి బాబుగారి గురించి మాట్లాడుతున్నారు, ఎవరు, ఏ బాబుగారు, ఎవరిని అని. ఏమంటే మీరు ఏ బాబుగారి గురించి మాట్లాడుతుంటున్నారు, ఏమని అడుగుతాను ఏమనుకోకండి, మీ మాట మధ్యలో వచ్చానని అనుకోకండి, మీరు ఎవరండి ఏంటంటే మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, బాబుగారు బాబుగారు అంటున్నారు, ఎవరండి అన్న. Sudheendra babu garu. అయ్య బాబు చంపేశారండి బాబు, ఆయన ఎవరో కదండి ఆయన మేము దర్శనం చేసుకున్నామండి, Sudheendra babu garu గురించి మాట్లాడుకుంటున్నారా మీరు, ఎంత మంచి మీకెలా తెలుసండి అన్న. మాది ఎక్కడంటే ఆకివీడు దగ్గర సిద్ధాపురం అండి మాది. మా అక్కడ బాబుగారు బాబుగారి గురించి మీకు తెలుసా అని వాళ్ళు నన్ను అడిగారు. నేను అయ్యో తెలియకపోవడం, ఆయన నాకు స్వ స్వయంగా చూశాను ఆయన్ని, ఆయన దర్శనం చేసుకుంటూ ఉంటాను నేను, ఇక తెలియకపోవడం. అయ్యో సిద్ధాపురంలో కొన్నాళ్ళు ఉన్నారండి మాకు ఆయన బాబుగారు, మాకు ఇలా చేసేవారు అలా చేసేవారు అని చెప్పి పాపం కొన్ని చెప్పేవారు మాకు. మేము అలా ఆయన లీలలు మనం గుర్తు చేసుకుంటుండగా మీరు వచ్చారు. అంటే ఇవాళ నా జన్మ ధన్యమైందంటే సాక్షాత్తు చిలకలపూడి పాండురంగడి ఆలయంలో బాబుగారి మాట వినపడిందంటే నాకు ఇంకంతకన్నా ఇంకేం కావాలి. బాబుగారు నాకు ఆశీర్వచన ఆశీర్వచనం ఈ రూపంలో నాకు లభించిందా స్వామి. ఎక్కడ ఎక్కడ చిలకలపూడి, ఎక్కడ Undrajavaram, ఈ ఏంటి నీ గురించి సిద్ధాపురంలో కొన్నాళ్ళు ఉన్నారండి బాబుగారు. సిద్ధాపురంలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మాది సిద్ధాపురం అండి అన్నారు. నేను Bhimavaram, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మేము Bhimavaram నుంచి వచ్చాము. మేము Bhimavaram లో మేము బాబుగారి దగ్గరికి తణుకుతో చోటాని ఉంటుంది, అమ్మగారి దగ్గరికి బాబుగారి దగ్గరికి వెళ్తుంటేవారు వెళ్తూ ఉంటామండి. అలాగండి ఫోన్లండి మాకు వాళ్ళు నేను చెప్తున్న కొన్ని చెప్పింది ఇలాగే మాకు ఇలా జరిగిన సంఘటన చెప్పేటప్పుడు వాళ్ళు చాలా ఆనందపడ్డారు. నిజంగా ఇవాళ నాకు పాండురంగడి ఆలయంలో బాబు గారి మాట వినపడింది అంటే ఆయన పరోక్షంగా నన్ను ఆస్వాదించినట్టే అని నా నేను భావిస్తున్నానండి అని చెప్పండి. వాళ్ళే చాలా ఆనందపడ్డారు. రండి సిద్ధాపురం రండి, ఎప్పుడన్నా వస్తే అక్కడ బాబుగారు నిర్మించిన రామాలయం ఉందండి. అవును తెలుసండి, వస్తానండి తప్పకుండా చూస్తాను, తప్పకుండా వస్తానని చెప్పాను. ఆ తర్వాత వెళ్ళామండి రామాలయం దగ్గరికి వెళ్ళాము. బాబుగారి దగ్గర కూడా అక్కడ కొన్నాళ్ళు ఉన్న గృహం ఉండేదండి. ఆ గృహం దగ్గర కూడా వెళ్ళాము. అక్కడ సిద్ధాపురం కూడా వెళ్తూ ఉండేవాడు సాయిరాం గారు, మేము అందరం కూడా. ఇలా సాయిరాం గారు కూడా ఈ విషయం చెప్పాను, ఇలా చిలకలపూడి పాండురంగడి ఆలయంలో బాబుగారి ప్రస్తావన వచ్చిందండి అని చాలా ఆనందపడ్డాను. అంటే సాక్షాత్తు పండరీనాథుడు పండరీనాథుడు దాంట్లో బాబుగారు బాబుగారు మాట ఉన్నప్పుడు ఏంటంటే పాండురంగడికి ఆయనకి తేడా లేదు తేడా లేదు అని నాకు అనిపించింది. సర్వంతర్యామి అండి ఆయన, సర్వంతర్యామి. బా బాబా గారిని మనం ఎలాగో చూడలేకపోయాం, షిరిడి సాయిబాబా గారిని ఎలాగో చూడలేము, రమణ మహర్షిని ఎలాగో చూడలేకపోయాం, బాబు గారిని చూసామండి, వీళ్ళందరినీ ఆయనలో చూసాం. అది అంతకన్నా ఇంకేం కావాలండి నిజంగా చెప్పాలంటే. సిద్ధాపురంలో రామాలయం ఒకటి చూసామంటే ఆయన చాలా ఎక్సలెంట్గా కట్టేదండి ఆ గుడి కూడా. మేము చాలా కష్టపడ్డారు బాబు గారు. అక్కడ బాబు గారు పేరు మీద శిలాఫలకం కూడా ఉందండి. బాబు గారి పేరు మీద శిలాఫలకం అవి అన్నీ ఉన్నాయండి. ఎప్పుడు కట్టిన దాదాపుగా ఇరవై సంవత్సరాల పైన అయిందండి అది కట్టి కూడా, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి అది కట్టి కూడా. చాలా బాగా జరిగిందండి. ఆ రామ సాక్షాత్ భద్రాచల రామాలయంతో సమానం అండి. సిద్ధాపురం రామాలయం అంటే భద్రాచలం రామాలయం ఎంతటి ప్రశస్తమైనటువంటిదో సిద్ధాపురం రామాలయం కూడా అంత ప్రశస్తమైనటువంటి, రెండింటికి తేడా లేదు, అది మాత్రం వాస్తవం. అది ఎందుకంటే సాక్షాత్తు స్వయం బాబుగారు కట్టించిందండి అది. ఆయన రాసిన పాటలు రెండు ఉన్నాయండి. ఆ పాటలు వింటుంటే నిజంగా చాలా అద్భుతంగా మేము పాడుకుంటూ ఉండేవాళ్ళం. చివటం ప్రతి శనివారం చివటం బా ఆయన పని మునిపించుకొని సాయిరాం గారు, మేము, మంగళంపి గారు, వారి మిస్సెస్ మంగళంపి గారు అంటే వాళ్ళందరం మేమందరం కలిసి, ఇంకో మాస్టర్ ఉండేవారు గంగాధర్ మాస్టర్ గారు, మేమందరం కూడా వెళ్ళి చక్కగా అక్కడ పాటలు పాడుతుంటాం. అందులో బాబుగారు రాసిన పాటలు కూడా మేము పాడుతూ ఉండేవాళ్ళం. రెండు పాటలు అయితే ఉన్నాయండి. ఒకవేళ అవి పాడమంటే ఇప్పుడు నేను పాడతాను కూడా.
వినిపించింది పాడండి.